Welcome to C J T V. తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. కానీ ఇప్పటివరకు పరిపాలన ఎలా ఉంది అనే దాని మీద చాలా అపోహలు అయితే ఉన్నాయి. ప్రభుత్వానికి పూర్తిగా పట్టు వచ్చిందా అనే విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు మన స్టూడియోకి వచ్చారు సీనియర్ పాత్రికేయులు సాబీర్ గారు. సాబీర్ గారితో మాట్లాడి తెలంగాణ ప్రభుత్వ తీరు ఎలా ఉందో తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్కారం.
Sabir గారు, ఇప్పుడు డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గం అయితే ఏంటి, సీఎం అయితే ఏంటి, ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో ప్రభుత్వానికి సంబంధించి చాలా వరకు కూడా మనం చూస్తున్నాం. భూభారతి అనేది ఈ మధ్యనే ప్రభుత్వం ఏర్పడ్డాక దాదాపు పద్నాలుగు పదిహేను నెలలకు ఒక కొలిక్కి వచ్చింది. సో అది పనులు ప్రారంభించింది. అదేవిధంగా రేషన్ కార్డ్స్ విషయంలో కానివ్వండి, రైతులకు సంబంధించిన రైతుల భరోసా కానివ్వండి, అలానే మహిళలకు సంబంధించిన రకరకాల స్కీమ్ స్కీములు ఇవన్నీ చాలా ఉన్నాయి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారని అఫీషియల్గా అయితే సూపర్ సిక్స్, మనం ఇక్కడ ఆరు గ్యారంటీలు, అక్కడ సూపర్ సిక్స్, ఇక్కడ ఆరు గ్యారంటీలు.
ఆరు ఆరు గ్యారెంటీ.
వీటి విషయంలో నిజానికి ఏ విధంగా ఉంది? అలానే ప్రభుత్వానికి పూర్తి పట్టు అనేది పరిపాలన మీద వచ్చిందా అంటే మీరేమంటారు?
తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత one and half year complete జరిగింది. దానికి వీళ్ళు కూడా గవర్నమెంట్ కూడా మంచి ప్రోగ్రామ్స్ అవి ఇవి బాగానే అట్టహాసంగా చేసుకున్నారు. కానీ వాస్తవంలో గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అసలు వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే, యాక్చువల్ అయితే సిక్స్ మంత్స్లోనే గవర్నమెంట్ ఏర్పడి మంత్రులు శాఖలు గీకలు అంతా ఏర్పడిన తర్వాత పనులు ప్రారంభం కావాలి.
పనులు ప్రారంభమవుతాయి,
అది కాకుండా రెగ్యులర్గా రివ్యూస్, శాఖలకు సంబంధించినటువంటి రివ్యూస్, ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను మ్యాక్సిమం వన్ అండ్ వన్ ఇయర్లోనూ కొంతవరకు కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిన తర్వాత కూడా ఎక్కడా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు మాత్రం ఆరు హామీలు సరిగ్గా ఇంతవరకు ఇంప్లిమెంట్ కా కాలేదు. నిన్న మొన్న జరిగినటువంటి మీటింగ్లో రైతుల భ రైతు భరోసా అనే దానిపైన నిన్ను మొన్న ఒక యాక్షన్ ప్లాన్ ఇది చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మొత్తం రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం, అది వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి నలుగుతూనే ఉంది విషయం. మహిళలకు ఇవ్వాల్సినటువంటి కొన్ని హామీలు ఉన్నాయి, అవి కూడా ఇవ్వలేదు. తర్వాత వికలాంగులకు సంబంధించింది రేషన్ కార్డ్స్ ఇవన్నీ ఈ రోజు వరకు కూడా ఎక్కడ చూసినా ఎక్కడ చేసినా గొంగలు అక్కడే ఉంది. మంత్రులు ఉన్న లేరని అనుకోవడానికి కూడా లేదు. ఆ శాఖలకు సంబంధించిన మంత్రులు అందరూ ఉన్నారు. అంటే గతంలో మనం చూసినటువంటి గవర్నమెంట్స్లో మంత్రులు వాళ్ళ శాఖలు ఏర్పాటు ఇచ్చిన తర్వాత కనీసం నెలకో రెండు నెలలకో శాఖలకు సంబంధించినటువంటి higher officials, principal secretary cadre కానీ అలాంటి ఆఫీషియల్స్లో మంత్రులు రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళకు సమీక్షా సమావేశాలు పెట్టడం, పాలసీ పరంగా ఉన్నటువంటి నిర్ణయాలు తీసుకోవడం, ఇంప్లిమెంట్ చేయడం అనేది మనం చూసాం. కానీ గత వన్ అండ్ హాఫ్ ఇయర్లో మంత్రులు ఎప్పుడు శాఖలకు సంబంధించిన అధికారులతో సమావేశాలు రెగ్యులర్గా నిర్వహించినటువంటి దాఖలాలు మనం ఇంతవరకు చూడలేం. అదొకటి. దానివల్ల ఏమవుతుందంటే ఆయారాం గయారాం టైప్లోనే ఒక పాలన అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని మెయిన్ ఉన్నటువంటి శాఖలన్నీ కూడా సీఎం దగ్గర ఉన్నాయి. జస్ట్ లైక్ మున్సిపల్ ఒకటి, హోము, ఎడ్యుకేషన్స్ ఇవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. మన సిటీలోనే చూసుకోండి, అంటే మున్సిపల్ శాఖ ముఖ్యమంత్రి దగ్గర ఉండడం వల్ల ఎక్కడ కూడా మన ఇంప్లిమెంట్ కావాల్సినటువంటి అంటే శానిటేషన్, క్లీనింగ్, క్లీనెస్ అనేది పోయింది.
అవును.
దాన్ని ఎవరు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఎవరు దానికి బాధ్యతలు తీసుకోవాలి అనేది ఎవరు తీసుకోవట్లేదు. ఇప్పుడు మున్సిపల్లో గ్రేటర్ హైదరాబాద్లో మేయర్స్ ఉన్నారు, కార్పొరేటర్స్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే కేవలం మీటింగ్స్ రావడం, పోవడం, అటెండ్ అవ్వడం, ఏదో కేకలు అవి అన్నీ చేసుకుని పోవడం ఇలా జరుగుతుంది. కానీ ఏ కార్పొరేటర్ కానీ మిగతా ఉన్న మేయర్ కానీ అంటే గ్రాస్ రూట్ గతంలో మనం చూసాం. ఎర్లీ మార్నింగ్ chandrababu నాయుడు గవర్నమెంట్లో ఐదు గంటలకే ఆయన రోడ్ల మీద ఉండేవాడు.
అవును.
ఆకస్మిక తనిఖీలని మొత్తం sanitations, cleanness, clean and greens ఇలాంటి కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకుని ఆకస్మిక తనిఖీలు చేసేవాడు.
అవును.
మనం కూడా ఐదు ఐదు గంటలకు అక్కడ ఉండేసి ఆయనతో పాటు మొత్తం సిటీ వైజ్గా తిరిగి శానిటేషన్స్ వర్క్స్ అవి ఇవన్నీ క్లీన్ అండ్ గ్రీన్స్ అన్నీ చూసేవాళ్ళం.
అవును.
ఆ టైంలో ఏ ఆఫీసర్ కూడా ఇంట్లో ఉండేవాడు కాదు.
అవును.
ఐదు గంటలకు రోడ్డు మీద ఉండాలి అనేది మనకి ఖచ్చితంగా ఆదేశాలు ఇచ్చాడు ఆ టైంలో.
అవును. అవును.
దానికి అనుగుణంగానే మున్సిపల్ ఆఫీసర్లు అందరూ కూడా ఫీల్డ్లో ఉండేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అలా ఉందా? ఎక్కడ లేదు. పొద్దున్న లే వాడి ఆఫీసర్ టైము పది గంటలు అయిందంటే పది గంటలకు పదకొండు గంటలకు ఆఫీస్కి వస్తాడు. సరే, ఆఫీస్లో హండ్రెడ్ పర్సెంట్ మొత్తం ఉంటుందా అటెండెన్స్ అంటే అది ఉండదు. అంటే ఇవన్నీ నెగ్లిజెన్సీ ఆఫ్ దీని ఇది పాలన పైన.
అవును.
దానివల్ల మంత్రులు కూడా సరైనటువంటి పట్టు సాధించకపోవడం ఆ శాఖల పైన మొత్తం నిర్లక్ష్యంగా ఇది అవుతుంది.
ఇంకోటి సాబిర్ గారు, నేను కూడా మనం ప్రత్యక్షంగా గమనించేది అంటే హైదరాబాద్ రోడ్ల మీద ఒక forty thirty to forty percent helmet లేకుండా, సీటు బెల్ట్ లేకుండా వీళ్ళు కూడా బాగా కనిపిస్తున్నారు. అంటే దాని మీద కూడా ఈ యొక్క ట్రాఫిక్ సంబంధించిన కూడా సరైన ఆంక్షలు లేవా, లేకపోతే పని అవి సీసీ కెమెరాస్ ద్వారా ఫైన్ వేసే సిస్టమ్ లేదా, అసలు ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. మీకున్నటువంటి సమాచారం ఏంటి?
ఒకటేంటంటే హోంమంత్రి లేడు దీనికి. హోంమంత్రి అంటే మళ్ళీ సీఎం చేతిలో ఉంది.
సీఎం చేతిలో ఉంది.
ఆయన కూడా ఫ్రీక్వెంట్గా దానికి సంబంధించిన ల్యాండ్ ఆర్డర్ పైన మీటింగ్ రెగ్యులర్గా పెట్టాలి. మీరు చెప్పినట్టు కరెక్ట్. అది సిటీలో ఇప్పుడు ఏంటంటే కేవలము పోలీసు డిపార్ట్మెంట్ ఎక్కడ చాలాన్లు వేయడము, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ రా ఫ్రైడే సాటర్డే సండేలు ఈ చేయడం దానికే పరిమితం అయ్యారు.
అవును.
అంటే ట్రాఫిక్ సమస్య చాలా విపరీతంగా పెరిగింది. అంటే ఇప్పుడు ఓల్డ్ సిటీలో చూసుకుంటే అసలు ట్రాఫిక్ సమ ట్రాఫిక్ అసలు ఎక్కడ కూడా కరెక్ట్ రూల్స్ లేనే లేదు, వాడు ఫాలో అయ్యేది లేదు.
ఉండదు, రూల్స్ ఫాలో అయ్యేది లేదు.
వాడు రాంగ్ సైడ్ వస్తాడు, గుద్దేస్తాడు, మళ్ళీ మనం ఏమంటే వాడు మన మీదే వెళ్ళి రివర్స్ అయిపోతారు.
రివర్స్ అయ్యే పరిస్థితి. అవును
డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినా కానీ వాడు వినడు.
అవును.
అంటే ర్యాష్ డ్రైవింగ్స్ అనేది ఎక్కువైపోయినాయి. అదొకటి, దాని కంట్రోల్ లేనే లేకుండా అయిపోయింది. ఇల్లీగల్ పార్కింగ్స్ దానివల్ల కూడా ఇది ఇది లేదు, సమస్య ఉంది.
ట్రాఫిక్ సమస్యలు.
కొన్ని ఫ్రీ లెఫ్ట్స్ ఉన్నాయి, అది ఎక్కడ సరిగైనటువంటి ఇంప్లిమెంట్ అయ్యేటట్టు అది కూడా లేదు. అంటే దీనికి ట్రా ఎప్పుడు కూడా ట్రాఫిక్ ఇష్యూలో ఏదైతే జాయింట్ కమిషనర్ స్థాయిలో దీనికి ఒక ఆఫీసర్ ఉంటాడు, ఆ ఆఫీసర్ ఎప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ పోవాలి.
ఓకే.
ఎక్కడ కూడా ట్రాఫిక్ సమస్యకు ఆయన జాయింట్ కమిషనర్ లెవెల్లో రెగ్యులర్గా మీటింగ్ జరిగినట్టు కూడా మనం ఎక్కడ చూడలే. దానివల్ల కూడా ఆఫీసర్లు ఏంటంటే మనకెందుకులే, చలో చల్తా, సీఎం పోతున్నాడా, ఓకే డన్, ఆ సీఎం పోయే రూట్లో ఒక రెండు గంటలు రెండు గంటలు ఉంటారు. ఉండేసి సీఎం వెళ్ళిపోయిన తర్వాత దులుపుకొని అతను మళ్ళీ తన పంతు తన ప్రయత్నం చేసుకుని వెళ్ళిపోతాడు.
ఓకే.
దానివల్ల ఏంటంటే ట్రాఫిక్ను ఖచ్చితంగా రూల్స్ రెగ్యులేషన్ హండ్రెడ్ పర్సెంట్
Follow.
ఇది ఫాలో చేయాల్సిందే, లైసెన్స్ చెక్ చేయాల్సిందే, నేను రాంగ్ రూట్లో వెళ్తే ఫైన్ వేయాల్సిందే, హెల్మెట్ లేకుంటే ఫైన్ వేయాల్సిందే. ఇవన్నీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రిక్ట్గా ఫాలో అవుతే అది రూల్స్ సేఫ్టీగా సేఫ్టీ అవుతుంది.
Safety. అవును అవును అవును
రెండోది కొంచెం ప్రయాణికులకు కూడా భయం భక్తి అనేది ఉంటుంది.
అవును.
కానీ అది ఎక్కడ కూడా ఈ మనం వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం ఇష్టారాజ్యంగా అయిపోయింది.
అవును
ఎవ్వడు కూడా దీన్ని పట్టించుకోవట్లేదు.
అవును అవును.
దానికి మళ్ళీ గవర్నమెంట్ మనం నిందించాలా, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ను నిందించాలా, ఎవరిని చేయాలా అనేది సమస్య ఇప్పుడు ఉత్పన్నమైంది.
ఆఫీసర్ అదే. అంటే ఆఫీస్ అంటే అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్దే ఉంటుందిగా ఫైనల్.
అందుకొచ్చే ఏ ఆఫీసర్ని అయితే మనం చూస్ చేసుకొని ముఖ్యమంత్రి కానీ అధికారులను కరెక్ట్ దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి గట్టిగా. అంటే అతన్ని ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఇది చేయాలంటే కట్టడి చేయాలి, మొత్తం స్ట్రిక్ట్గా ఫాలో కావాలంటే ముఖ్యమంత్రి ఇలాంటి ఆఫీసర్లతో ఒక మీటింగ్ పెట్టాలి.
అవును.
పెట్టి వాళ్ళకు సరైనటువంటి దిశానిర్దేశం చేసిన తర్వాతనే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు.
చేసి ఉమ్. అవును.
అక్కడ నుండి మనకు రానప్పుడు మనం ఎందుకు వీళ్ళతో గెలుపుకోవాలి అని చెప్పేసి ఉద్దేశంతోనే ఆఫీసర్లు చూసి చూడనట్టు కాముకున్నారు.
ఉమ్. కామ్గా ఉంటారు. అంతే అంతే. ఇ- ఇంకోటి ప్రధానంగా ఇప్పుడు భూభారతి అనే దాన్ని మేము అదో ఆ, ధరణిని ప్రక్షాళన చేస్తాం, భూభారతి వస్తుంది, భూభారతి వల్ల అన్ని సమస్యలు తీరుతాయి అనేది ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చారు.
దానివల్ల సమస్య ఉత్పన్నం.
ఎలక్షన్ల ముందు కూడా చెప్పింది అదే, భూభారతిని అనేది ధరణిని బంగాళాఖాతం కలిపేస్తాం మేము, దాన్ని ఉండదు అని చెప్పేసి ఫస్ట్ నుంచి చెప్పారు. అదేవిధంగా వచ్చిన తర్వాత దాని మీద కసరత్తు చేశారు. కానీ అది ఇంప్లిమెంట్ చేయడానికి దాదాపు పద్నాలుగు పదిహేను నెలలు పట్టింది. సో ఈ రోజు వరకు కూడా దాని యొక్క రిజల్ట్ ఏమి కనపడట్లేదు అసలు.
ఈ రోజు వరకు కూడా కలగడం చేశారు.
ఆ.
భూభారతి అనే కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి దాంట్లో కొన్ని మాడ్యుల్స్లో మార్పులు చేర్పులు చేశారు.
ఉమ్. ఉమ్.
చేసి గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి కొన్ని అంటే ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని తీసేయాలి, అంటే ప్రజలకు అనుకూలమైనటువంటి దాన్ని మాడ్యుల్స్లో పొందుపరచాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆలోచించింది.
ఇబ్బందులు. ఉమ్. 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 ఉద్దేశం మంచిదే.
ఉద్దేశం మంచిదే, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, దాన్ని మొత్తం సాఫ్ట్వేర్ను ఇది చేయడానికి వాళ్ళకు సంవత్సరం సంవత్సరంన్నర పట్టింది.
ఉమ్. అదే కదా. ఉమ్.
సరే, మొన్న మొన్న రీసెంట్లీ దీన్ని ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పేసి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని స్టే డిస్ డిస్ట్రిక్ట్లో ఇంప్లిమెంట్ చేశారు.
కొన్ని మన జిల్లాల్లో మండలాల్లో అవును. ఉమ్.
దాని తర్వాత మొన్న మొన్న ఏం చేశారు, మళ్ళీ చేసి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేయాలని చెప్పేసి పెట్టారు.
ఉమ్.
కానీ అమలు చేసినటువంటి సందర్భంలో ఎక్కడ కూడా ప్రజలకు దాన్ని అసలు దాన్ని ఏ రూపంలో మనకు అందుబాటులో ఉంది, దీనివల్ల మనం ప్రయోజనం పొందుతున్నామా అనేది ఎవరికి కూడా ఇంతవరకు హ్యాపీగా ఎవరు లేరు.
ఉమ్. స్పష్టత లేదు లేరు, అదే కన్ఫ్యూజన్ ఉంది.
దీనిలో కన్ఫ్యూజన్ ఉంది.
అవును.
ఇప్పుడు మనం వారసత్వంకి సంబంధించిన ఇష్యూస్ మీరు దాంట్లో పెట్టాలండి అని అన్నారు, అది యాక్సెప్ట్ ఒక్కొక్కసారి చేయట్లేదు, స్లాట్లు దొరకట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటికి కావాల్సినటువంటి మాన్యువల్లో ఏ దాంట్లో మనం ఇంప్లిమెంట్ చేయాలి అనేది వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ సేవా సెంటర్కి వెళ్ళ వెళ్ళమని అంటారు, వాళ్ళకే సరైనటువంటి ఇది లేదు.
ఆ, వాళ్ళకే అవగాహన లేదు. ఉమ్.
లేదండి మాకు తెలియదండి, వాళ్ళు మీరు అట్లా అడగాలండి, సీసీఎల్ఏకి వెళ్ళాలండి, లేకపోతే ఆఫీసర్ని అడగండి అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఇదన్నిటి గందరగోళానికి ఇది ఒక కారణం అయిపోతుంది.
ఉమ్.
అంటే గవర్నమెంట్ ఎప్పటి వరకు అయితే దీన్ని కరెక్ట్ వేలో తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయరో ఈ సమస్య అలాగే ఉండిపోతుంది, ప్రజల లోపల అసహనం పెరుగుతుంది.
ఉమ్. ఓకే. అంటే మీకున్న అవగాహన ప్రకారం దీనికి మెయిన్ కారణం ఏంటంటారు? మొన్నటిదాకా ఇప్పుడు ఆ, కొంతమంది మంత్రులు కూడా వాళ్ళ యొక్క పవర్స్ తగ్గించినట్టుగా కనిపిస్తూ ఉంది. ఈ మధ్య వార్తలు కూడా ఎక్కువ కనిపించట్లేదు. కొంతమంది మంత్రులు వాళ్ళ పేర్లు మనకి ప్రస్తావన ఇప్పుడు ఎందుకు అంటే కొంతమంది మంత్రులు ఇంతకుముందున్నంతగా ఎక్కువ కనిపించట్లేదు. దాంతో సామాన్య ప్రజలు ఏమనుకుంటారంటే ఏం జరుగుతుంది, మంత్రివర్గంలోనే కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయా, కొంతమంది తీసేస్తారా, కొన్ని శాఖలు ఇప్పుడు కొత్తగా వచ్చిన మంత్రులకి ఎలా ఏ విధంగా అయితే అనుకున్నారో ఆ విధంగా ఇంకా రాబోయేటువంటి కొత్త మంత్రులు ఇంకా ముగ్గురు ఉన్నారు, సో వాళ్ళకైనా బదిలీ చేసే ఉద్దేశం ఉందా? ఈ యొక్క కన్ఫ్యూజన్లో ఏమైనా పనులు జరగట్లేదా అంటే దానికి మీరు ఏమంటారు?
కొంత ఈ మధ్యలో మంత్రివర్గ విస్తరణ జరిగిన సందర్భంలో ముఖ్యమంత్రి దగ్గర ఉన్నటువంటి కొన్ని మెయిన్ పోర్ట్ఫోలియోలను ఈ ముగ్గురికి ఇస్తారు దాంట్లో అని అనుకున్నారు.
ఉమ్. ఉమ్.
లేదా ఎవరైతే సీనియర్ మంత్రులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి, ఇస్తే బాగుంటుంది అనేది ఒక వాదన వచ్చింది.
ఉమ్. ఉమ్.
అది అధిష్టానం వద్ద కూడా ప్రస్తావన జరిగింది.
ఉమ్.
కానీ ఎందుకో అధిష్టానం కూడా దీనిపైన దానిపై నిర్ణయం తీసుకోలే.
ఉమ్.
ఇప్పుడు వచ్చే వాళ్ళను ఇది చేసుకోవడమా, లేకపోతే ఈ టూ ఇయర్స్ ఈ గవర్నమెంట్ చూసిన తర్వాత ఆ ముగ్గురిని ఎలాగో తీసుకోవాలి కాబట్టి మళ్ళీ దాంట్లో మార్పులు చేర్పులు ప్రక్షాళన పూర్తిగా చేసి ఒకరిద్దరు మంత్రులను తప్పించాలి, పనితీరు బాగలేదు అనేది వాళ్ళకు ఉన్నటువంటి రిపోర్ట్స్ ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
వన్ అండ్ హాఫ్ ఇయర్లో మంత్రులు మార్చే బ్యాడ్ రిమార్క్ వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు ఈ మధ్యలో దాని మీద యాక్షన్ తీసుకోలేదు.
ఉమ్.
బహుశా నేను అనుకుంటా టూ ఇయర్స్ తర్వాత తప్పకుండా మార్పులు చేర్పులు ఉంటాయి, ఒకరిద్దరు ముగ్గురు మంత్రులను కూడా తప్పించే ప్రయత్నాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మనకు ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళు తెలుసుకున్నారు.
ఉమ్. ఓకే. ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు మొన్నటి వరకు ఏంటంటే హుండీలో డబ్బులు లేవు అనుకున్నాం, ఖజానాలో డబ్బులు లేవు అనుకున్న దానికంటే చాలా డెఫిసిట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ని ముందు నడపడం కష్టం అనుకు అని చెప్తూ వచ్చారు. ఇంకెంతకాలం ఇలా చెప్తారంటారు? ఇంకా ఇంకా జనాలకి అసహనం అనేది పెరిగిపోయేటువంటి అవకాశం ఉంది కదా. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ తీరు ఎలా ఉంది? ముందు ముందు ఏమైనా హోప్ఫుల్గా ఏమైనా ముందుకు పోయే అవకాశం ఉందంటారు?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది కానీ ఇప్పటి వరకు సరైనటువంటి బడ్జెట్ ప్రభు ప్రభుత్వం దగ్గర లేదు.
ఉమ్.
అంటే సంక్షేమ పథకాలకు అలాట్మెంట్ ఇచ్చి సాఫీగా జరిగే పరిస్థితులు ఇప్పట్లో లేవు, కనబడట్లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మేజర్గా మనకు పదివేల కోట్ల రూపాయలు ఈ రైతు ఖాతాలో వేయాలని చెప్పేసి డిసైడ్ చేశారు. టెన్ డేస్లో పదివేలు వేయాలి, పదివేల కోట్ల రూపాయలు రైతు ఖాతాలో వేయాలి.
ఉమ్. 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 ఉమ్.
అంటే మేజర్ డబ్బు మాత్రం మొత్తం రైతులకు వెళ్ళిపోవాలి.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన బిల్స్ కానీ, ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి జీతాలు కూడా డిఏలు బిఏ అవి అన్నీ ఉన్నాయి.
జీతాలు. ఉమ్. ఉమ్.
తర్వాత కొన్ని స్కీమ్స్ కూడా ఉన్నాయి, అది రెగ్యులర్గా ఇంప్లిమెంట్ అవ్వాల్సిందే.
ఉమ్.
దానికి కూడా డబ్బులు లేవు. అంటే పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉందంటే లక్ష రూపాయలు బాకీ ఉంది, నాకు టోకెన్ ఇచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
లక్ష రూపాయలు ఇవ్వ బాబు నా పైసలు రావట్లేదంటే లే ఏం లేవు మా దగ్గర అని చెప్పేసి ఆఫీసర్లు మళ్ళీ తిరిగి పంపించే సందర్భాల పరిస్థితి ఏర్పడింది.
పరిస్థితి. ఉమ్. ఉమ్.
ఎప్పటి వరకు సఫిషియెంట్ ఫండ్స్ మన గవర్నమెంట్ వరకు రావు. అంటే కొన్ని కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి వచ్చే కొన్ని స్కీమ్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఆ స్కీమ్స్ సంబంధించిన డబ్బులు కూడా ఇప్పటివరకు సరైనటువంటి టైప్లో రావట్లేదు.
ఓకే.
దాన్ని మనం సాధించుకునే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు.
ఉమ్.
కానీ ఒక వ్యక్తితో కాదు అది.
ఉమ్. ఉమ్.
అంటే దీని సమిష్టిగా ఉన్నటువంటి సీనియర్ మంత్రులు వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించిన నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుండి రాబట్టుకునే అంశం ఏదైతే ఉందో దాని మీద ఢిల్లీకి వెళ్ళి ప్రయత్నాలు చేస్తే కానీ అది రాదు. ఎందుకంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు చేయాల్సిందంటే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఎవరవుతుందో వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలి.
ఉమ్.
అంటే చాలా వరకు కొన్ని రూరల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ బాగా ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ వస్తాయి కాబట్టి ఆ ఫండ్స్ సాధించడానికి ఇది చేసుకోవాలి.
అవును. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి ఫండ్స్. ఉమ్. ఉమ్.
రెండోది road and buildings.
ఉమ్. Um.
Road and buildings అంటే నేషనల్ హైవేస్ అవి ఉన్నాయి కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాగానే దాన్ని ప్రయత్నాలు చేసుకొని నితిన్ గడ్కరీను రెగ్యులర్గా వెళ్ళి కలవడము, నేషనల్ హైవేస్ డెవలప్మెంట్ చేసుకోవడం ఆయన వరకు ఆయన బాగానే చేసుకుంటాడు.
ఉమ్. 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 ఉమ్.
మిగతా మంత్రుల విషయానికి వస్తే మాత్రం ఎక్కడ కూడా అట్లా కనబడట్లేదు.
ఉమ్.
దానివల్ల కూడా కొంత సెంట్రల్ నుండి రావాల్సినటువంటి నిధులు కూడా రావట్లేదు.
ఓకే ఓకే ఇప్పుడు మొన్న ఏదైతే తెలంగాణ గద్దర్ సినిమా అవార్డు సంబంధించిన దాంట్లో కొంత అపోహలు అయితే వచ్చాయి. ఎందుకంటే సినిమాటోగ్రఫీ మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్టార్టింగ్లో కనిపించారు, తర్వాత ఎక్కడ కనిపించలేదు. ఒక్క అవార్డు కూడా ఆయన చేతుల మీదుగా నటినట్లుగా ఇవ్వలేదు. దీన్ని బట్టి చూస్తే ఏమిటి ఆ యొక్క మంత్రివర్గంలో ఇంటర్నల్గా ఏమైనా కొన్ని అసహనాలు, అసంతృప్తులు ఉన్నాయా?
అంటే మేము కూడా ఆలోచించింది చూసింది ఏంటంటే ఆ శాఖకు సంబంధించిన మంత్రి లేడు అనేది మాకు కూడా కనిపించింది. కానీ ఆయన కూడా దా ఒక విషయంలో అసంతృప్తిలో ఉన్నాడు అనేది నాకు మనకు ఉన్నటువంటి సమాచారం. ఎందుకంటే ఇంత పెద్ద అట్టహాసంగా గద్దరు అవార్డును ప్రభుత్వం ఒక ప్రెస్టేజ్గా తీసుకొని ఇంప్లిమెంట్ చేసే టైంలో ఎవరైతే సీనియర్స్ యాక్టర్స్ ఉన్నారో వాళ్ళు ఈ సమావేశానికి రాలే. అది కూడా ఆయనకు నచ్చలే.
ఓకే.
ఎందుకంటే నాగార్జున ఉన్నారు, వెంకటేష్ ఉన్నారు, చిరంజీవి ఉన్నారు, చాలామంది ఇంకా మిగతా చాలా సీనియర్స్ ఉన్నారు.
చిరంజీవి.
వాళ్ళు అసలు అటెండ్ అవ్వాల్సిందే, అటెండ్ కాలేదు. అందుకోసమే Dil Raju second time meeting పెట్టేసి ఏమన్నారంటే, ఇలాంటి గవర్నమెంట్ అవార్డ్స్ కానీ ఇలాంటి చేసినప్పుడు ఎవరైనా కానీ తప్పనిసరిగా ఎన్ని షూటింగ్స్ ఉన్నా కానీ అవన్నీ క్యాన్సిల్ చేసుకొని అటెండ్ అవ్వాలి అని చెప్పేసి ఆయన అపీల్ చేసే పరిస్థితి వచ్చింది.
అందరూ అటేనా? వచ్చింది. అవును.
అది అంటే ఫస్ట్ నుండి మనం గద్దర్ అవార్డును అనౌన్స్ చేసిన నిర్ణయం తీసుకున్నప్పటి నుండి కూడా సీనియర్స్ ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో దాన్ని అపోజ్ చేశారు. వేరే పేర్లు పెట్టండి అది ఇది అని అన్నప్పుడు గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి మాత్రం దీనికి ఒప్పుకోలే. లేదు, తప్పనిసరిగా తెలంగాణ వాది తెలంగాణ పేరుతో ఆయన గద్దర్ అవార్డు అని ఇవ్వాల్సిందే అని చెప్పేసి గట్టి పట్టుదలతో దాన్ని ఇంప్లిమెంట్ చేసిండు ఆయన. దాన్ని కూడా వీళ్ళు దానికి ఓర్చుకోవట్లే ఇది సీనియర్స్.
ఓకే.
అది దానివల్ల ఇంకోటి మొన్న మనం అవార్డు ఇచ్చేటప్పుడు అల్లు అర్జున్ తీరు అది అది కూడా మంచి పద్ధతి కాదు.
డైలాగ్ చెప్పడం తగ్గేదిలే
తగ్గేదిలే చెప్పడం. రెండోది ఆ అవార్డు తీసుకున్న తర్వాత చెక్కులు ఇచ్చేది, తీసుకోకుండా వెళ్ళిపోతా అంటే మన దిల్ రాజు వెనకాల పరిగెత్తు పరిగెత్తి వెళ్ళి ఇచ్చే పరిస్థితి వచ్చింది.
అవును, అవి తీసుకోకుండా వెళ్ళిపోతారు. పిలిచి అదే.
అంటే అంతా ఎందుకు చేయాల్సి వచ్చింది, అది అవసరమా?
అదేలేండి.
ఇలాంటి కొన్ని ఇంటర్నల్గా కొన్ని జరిగినాయి కాబట్టి కొంత మేరకు ఆయన కూడా అసంతృప్తిని ఉండేసి మనం ఇంత చేస్తే వీళ్ళు ఇంత ఇది అవుతున్నారు అనే ఉద్దేశంతో పాపం ఆయన ఇది సర్లే అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు.
అదే స్టార్టింగ్లో ఉన్నారు, తర్వాత లేరు. ఒక్క అవార్డు కూడా ఆయన చేతులు మించి ఇవ్వలేదు.
లేదు, ఇవ్వలేదు.
అవును
బట్టీను తర్వాత సీఎం వీళ్ళిద్దరే దాన్ని తీసుకుని కంటిన్యూ చేశారు.
అవును, కంటిన్యూ చేశారు.
అది
ఓకే, ఫైనల్గా ఇప్పుడు రాబోయే ఇంకా మూడున్నర సంవత్సరాలు దాదాపుగా ఉంది. ఈ మూడున్నర సంవత్సరాలు ఎలా ఉండబోతుంది అంటారు? ఈ యొక్క క్రమంలో మళ్ళీ వాళ్ళ ఆయన ఆనవాయితీ ప్రకారంగా సీఎంని ఏమైనా మార్చే అవకాశం ఉందా? అసంతృప్తులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు డిప్యూటీ సీఎం పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఒక పక్క నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇలా రకరకాల పేర్లు మనం మొదట్లో ఏమో విన్నాం సీఎం రేస్లో. వీళ్ళు ఇంకా రేస్లో ఉన్నారా లేకపోతే revanth reddy కొనసాగుతారా అనేటువంటి అపోహలు ఉన్నటువంటి వాళ్ళకి మీరు చెప్పేది ఏంటి?
కాంగ్రెస్లో ఎప్పుడూ సీనియర్లది ఉండనే ఉంటుంది. అది కాంగ్రెస్లో అయిపోయింది అని చెప్పేసి ఎప్పుడు అనుకోవద్దు. ఏ టైంలో ఎవరు ఎక్కడ కొడతారు అనేది అది ఉందే ఉండనే ఉంది.
లాబింగ్ ఎక్కడ జరుగుతుంది?
లాబింగ్ ఎక్కడ జరుగుతుంది, ఎవరిని ఏ టైంలో పీకేస్తారు అనేది కాంగ్రెస్లో ఊహించినటువంటి ఇది మన కాంగ్రెస్లో ఉన్నటువంటి సంస్కృతి అది.
ఓకే, సంస్కృతి ఎలా ఉంటుంది?
కాబట్టి మనం దాని గురించి ఇప్పుడే మనం అంచనా వేయలేము. కానీ సీనియర్లు నలుగురు ఉన్నారు, నలుగురు ఎప్పుడైనా కానీ ఏదో సందర్భంలో అలాంటి అవకాశం వస్తే మేము కూడా ఉండాలి అనేది కోరిక వాళ్ళకు కూడా ఉంది.
ఓకే
కానీ ఇప్పట్లో అధిష్టానం అంత సాహసం చేసే పరిస్థితిలో లేదు.
ఓకే ఓకే
కాబట్టి చూడాలి గవర్నమెంట్ ఇట్లాగే అంటే మనకున్న సమస్యలు ఏంటంటే మొన్న త్రీ డేస్ ఢిల్లీలో ఉండే సీఎం కొన్ని ఇష్యూస్లో పైన వాళ్ళ అధిష్టానం కూడా కొంచెం సీరియస్ అయింది. కొన్ని మంత్రులు తీరు తీరు కూడా బాగాలేదు, వాళ్ళని గాడిలో పెట్టాల్సిన అవసరం ఉంది, లేకపోతే కష్టం అవుతుందని చెప్పేసి కొంత సీరియస్గానే ఆయనకు కొంత చెప్పి చెప్పారు. అందుకోసమే ఆయన వచ్చిన తర్వాత కొంత పరిస్థితి ఆయన ఆయన దాంట్లో కూడా కొన్ని మార్పులు కనబడుతున్నాయి.
ఓకే ఓకే
అంటే వే ఆఫ్ టాకింగ్ అవి ఇవన్నీ కొన్ని మా కొంత డిఫరెన్స్ కనబడుతుంది.
ఓకే ఓకే
అంటే అలాగే ఉంటే కొంత మనకు కొంచెం మెరుగైనటువంటి పాలన అందించడానికి అవకాశం ఉంది.
okay okay thank you Sabir గారు.
Thank you
ఇది అండి మన సీనియర్ పాత్రికేయులు శ్రీ సాబీర్ గారు నిక్కచ్చిగా నిర్మోహమాటంగా ప్రజెంట్గా Telangana politics ఎలా ఉంది, తెలంగాణ ప్రభుత్వం ఎలా ఉంది, పనితీరు ఎలా ఉంది, చేయాల్సిందేంటి, చేస్తుంది ఏంటి అనేది చాలా విశ్లేషణ విశ్లేషణతో చెప్పారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి C J T V. Thank you. Thank you అండి.
thank you.